Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ 1 టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి Nirmalasilks అండి. మంది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ, రాములవారి గుడి, ఆ గుడివాడ వారి స్ట్రీట్ మా సందు అండి. ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్, ఫస్ట్ నెంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో మంచి మంచి ఆఫర్ శారీస్ చూపిస్తాం మేడం. పట్టు saris, cotton saris, silk saris అన్ని ఫ్యాన్సీ ఐటమ్ కవర్ చేస్తాం madam.
Okay
So first of all మీకు ఒక శారీ చూపిస్తాం ఆఫర్ శారీస్ లో.
okay,
ఇవి వచ్చి designer saris madam. Daily wash కి ఇవన్నీ బాగుంటుంది మేడం.
మిర్రర్ వర్క్ వస్తుంది కదా సార్?
ఎస్ మేడం, మిర్రర్ work అన్ని రకాల వర్క్ వస్తాయి. ఈ ఒక్కటి కాదు, రకరకాలుగా వర్క్ వస్తాయి మేడం.
ఓకే, పళ్ళు ఇది.
ఇది పళ్ళు వచ్చి శారీ వర్క్ వస్తుందండి.
ఓకే, ఇదంతా శారీ. ఓకే
అంటే దీనిలో వర్క్ రావచ్చు, చిన్న లేస్ రావచ్చు, ఆ పైపింగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ అంటే మనకు ఆఫర్స్ లో వచ్చినాయి madam. That only 2 days offer.
okay, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
Okay sir,
చీర కూడా పెద్దగా ఉంటాయి మేడం ఇవన్నీ. అయితే ఇవన్నీ డిజైన్స్ అనేది ఒక రకం రాదండి. కొన్నిట్లో వర్క్ రావచ్చు, కొన్నిట్లో రావచ్చు, లేదు ఏమైనా చెప్పలేను మేడం. బట్ డిజైన్స్ అన్ని మాత్రం డిఫరెంట్ గా ఉంటాయి.
డిఫరెంట్ గా అయితే వస్తాయి.
సో ఇవన్నీ మనకి ఆఫర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఏంటంటే 450, 500 అలా అమ్మింది మేడం. బట్ ఇవన్నీ అంటే సింగిల్ సింగిల్ పీస్ కంపెనీ వాడు మనకి మిక్స్ లాట్ గా ఇస్తాడు.
ఓకే,
అయితే ఇవన్నీ అంటే మనకి ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ 850కి 3 చీరలు ఇస్తాం మేడం.
850కి 3 చీరలు.
Yes madam, lace, piping border అన్ని మసాలా గీసాలా అన్ని ఇస్తాను మేడం.
okay
సో అన్ని చూపిస్తాను మేడం.
ఓకే,
దీంట్లో చూడండి నేను ఇప్పుడు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తున్నాయి.
డిఫరెంట్ గా అయితే వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
ప్యూర్ జార్జెట్స్ అమ్మా. ఇదిగో చూడండి, దీంట్లో స్టోన్స్ ఇచ్చాడు.
అవును,
ప్యూర్ వెయిట్లెస్ శారీస్, లైట్ గా స్టోన్స్ ఇచ్చాడు.
బాగుంది.
దీనిలో అన్నిటికీ పైపింగ్ బార్డర్ మాత్రం కంపల్సరీ. చూడండి, ఇది కూడా అద్దాల వర్క్ ఇచ్చాడు.
ఓకే,
ఈ చిన్న బార్డర్స్ ఇచ్చారు.
అయితే 3 తీసుకోవాలి, సింగిల్ ఇవ్వరు.
ఎస్ మేడం, 3 తీసుకోవాలి మేడం. ఇది ఫాయిల్ ప్రింట్ అమ్మా.
ఓకే, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, బాగుంది కలర్. డిజైన్స్ అయితే డిఫరెంట్ వస్తాయండి, సేమ్ అయితే ఉండవు. సేమ్ లో కలర్స్ కావాలన్నా ఉండవు. సో చూస్తున్నారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఒకేలా కట్ట కట్ట వస్తుంది మేడం, మీకు అది కూడా చూపిస్తాను. ఒకేలా సెట్ సెట్ గా తీసుకుంటే 250 రూపీస్ పడుతుందండి.
ఓకే
అయితే ఏమైనా పెట్టుబడికి రాని ఇలా కట్ట కట్ట వాళ్ళకి మాత్రం బాగా ప్రయోజనం అవుతుందండి ఇవన్నీ ఐటమ్స్ అండి. ఇది ప్యూర్ వెయిట్లెస్
ఓకే, అమ్ముకునే వాళ్ళకి కానీ ఎవరైనా పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా.
అయితే 10 రకాల ఐటమ్ మిక్స్ చేస్తారనమాట.
అవునవును.
కొన్నిటికి వర్క్ ఇచ్చాడు, కొన్నిటికి లేస్ ఇచ్చాడు. ఇవి అలా వస్తాయండి డిజైన్స్. ఇప్పుడు ఇలా వస్తుందండి కట్ట కట్ట, ఇలా సెట్ సెట్ గా వస్తుంది మేడం మొత్తం.
ఓకే, ఇలా సెట్ తీసుకుంటే మనకి ఇంకా తగ్గుతుంది అంటారు.
ఎస్ మేడం, బండల్కి 12, 10, 15 పీస్ సుమారు వస్తాయి మేడం.
ఓకే,
అయితే ఇలా బండల్ బండల్ చూడండి, ప్రతి దానికి ఏదైనా డిజైన్స్ రావచ్చు అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన శారీ చూసారా, 90% ఇలా అద్దాలు ఇస్తారు, బట్ ఏదైనా రావచ్చు మేడం.
వర్క్ ఏదైనా రావచ్చు, ఫాయిల్ ప్రింట్ రావచ్చు.
చూసారా, లేస్ అయినా రావచ్చు, ఇలా బండల్ బండల్స్ గా వస్తాయి మేడం మొత్తం హోల్సేల్ గా.
ఓ, ఇవన్నీ bundles. Okay.
Yes madam, total bundle bundle గా టోటల్ గా కట్ట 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 కావాలంటే హోల్సేల్ గా మన ఎక్కువ అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు మేడం. సో వాళ్ళు కూడా లభ్యంగా ఉండాలని బాగా లాభం రావాలని కోరికతో ఇవి మాత్రం కట్ట కట్ట తీసుకోవడం మాత్రం 250కి ఇస్తాం మేడం.
ఓకే. ఓకే.
ఇవి మాత్రం ఇలా విడిగా తీసుకుంటే మేడం 850కి 3 చీరలు మేడం.
మూడు చీరలు. Okay.
So total bundle bundle కూడా ఉన్నాయి, లూజ్ గా కూడా ఉన్నాయి మేడం.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇవి వెడ్డింగ్ కలెక్షన్స్ కి మంచి పట్టు శారీస్ చూపిస్తున్నామండి.
ఓకే.
డిజైనర్ పట్టు శారీ,
బాగుంది, డిజైన్ డిఫరెంట్ గా వచ్చింది సార్ శారీకి.
డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ బార్డర్ అండి, చాలా క్లాసీ లుక్ అండి.
అవును.
ఇవన్నీ మీకు ఖచ్చితంగా చెప్తున్నాను అండి, 1000 నుంచి 1100 పైన ఉంటుంది అండి మార్కెట్ లో. బట్ మా దగ్గర ఏంటంటే ఇది కూడా మిక్స్ లాట్ లో వచ్చింది.
ఓకే.
కేవలం 4 colours madam, Only 4 colours అన్ని తగ్గించారు మేడం.
4 colours? ఓకే, బాగుంది సార్, చాలా క్లాస్ గా ఉంది.
ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, ఇది పళ్ళు.
Yes madam.
Okay,
ఇది ఏమో బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్. ఓకే, బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది.
చాలా చక్కగా క్లాసీ లుక్ ఇస్తుందండి.
చాలా క్లాస్ గా ఉంది.
అసలు మీకు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మన ఆఫర్స్ లో వస్తాం మేడం. ఇవన్నీ ఏ శారీనా తీసుకోండి madam, only 675 madam.
ఎంత సార్? 675.
Only big border, Kanchi border madam. That అసలు చాలా డిఫరెంట్ గా ఉంది శారీ మొత్తం.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి చాలా బాగుంటుంది.
చాలా ఇది చూడండి, మొత్తం శారీలా వస్తుంది మేడం, మొత్తం చీర.
ఓకే.
బట్ అంటే ఇవి అన్ని రీసేల్ పర్పస్ మీద ఎక్కువ అమ్ముతున్నాం. సో మనం ఈ రీసేల్ పర్పస్ మీద అమ్ముకునే వాళ్ళకి ఎక్కువ సింగిల్ శారీ కూడా ఇస్తున్నాను.
ఓకే.
బట్ ఏంటంటే ఇది బండల్ వైజే ఇస్తుంది ఎక్కువ, సెట్ సెట్ గా 4 కలర్ సెట్స్ వస్తాయి.
ఓకే.
సో ఇవన్నీ ఒకసారి చూపిస్తామని have look. 4 colours. ఇది ఒక కలరు, సెకండ్ వచ్చి రాయల్ బ్లూ మేడం,
ఓకే. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే ఇలా వస్తుందండి.
థర్డ్ వచ్చి బ్లూ మేడం, ఫోర్త్ వచ్చి గాజువాని గ్రీన్ మేడం.
ఓకే. ఈ 4 colours
Yes madam, 4 colours. ఏ శారీని తీసుకోండి madam, only 675 madam.
675. Single అయినా ఇస్తారు కదా sir?
Yes madam, single all over shipping చేస్తాం. ఒక్క శారీకి 50 రూపాయలు, 2 శారీకి 75, 3 శారీస్కి 100.
షిప్పింగ్ అయితే. ఓకే.
ఒకవేళ ఎవరైనా షాప్ దగ్గర వస్తే దయచేసి మా షాప్ బయట చాలా మంది పార్కింగ్ పెట్టిన గేట్ దగ్గర, దయచేసి అక్కడ పెట్టమాం కానీ మాకు అక్కడ పార్కింగ్ లేదు మా కాంప్లెక్స్ లో.
ఓకే.
పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది. పార్కింగ్ మా దయచేసి అక్కడ పెట్టమాకండి, పార్కింగ్ మా దగ్గర లేదండి. మీరు కొద్ది ముందు పెట్టుకోండి ఎక్కడైనా, కానీ మా షాప్ దగ్గర పెట్టుకోమాకండి.
ఓకే. నెక్స్ట్ ఏ సారీ సార్?
ఇవి కూడా డిజైనర్ శారీస్ మేడం, మంచి క్లాస్ లుక్ శారీస్ అండి.
ఓకే.
ఈ ఫోటో అనేది క్యాట్లాగ్ ఐటమ్ మేడం, ఇట్లా వస్తుంది madam.
Satin border వస్తుంది.
సాటిన్ బార్డర్ వచ్చి డిజిటల్ బార్డర్ అండి.
ఓకే, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది.
అయితే ఇవి మొత్తం pure weightless sari madam. Cloth అనేది చాలా మంది అంటే సెకండ్ రీమేక్ కూడా ఇస్తున్నారండి, బట్ ఇది ఫస్ట్ రీమేక్ అండి. ప్యూర్ ప్యూర్ వెయిట్లెస్ శారీస్ అండి.
ఓకే, పళ్ళు ఇదైతే పళ్ళు వస్తుంది.
పల్లీలు వస్తుంది మేడం.
ఓకే,
ఇది డిజైనర్ లుక్ అండి. ఇది మొత్తం శారీ
బోర్డర్ చాలా బాగుందండి, డిఫరెంట్ డిజైన్ వచ్చింది. బోర్డర్ అయితే ఆల్ కలర్స్ వచ్చాయి, మిక్స్డ్ కలర్స్.
మీకు డైలీ వేసి కూడా బాగుంటుంది, ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ చాలా అందంగా ఉందండి.
అవును అవును.
మెయిన్ మాట చాలా వెయిట్ లెస్ అండి, చాలా సాఫ్ట్ క్లాత్ అండి.
ఓకే ఓకే.
ఇవి కూడా మనకి ఏంటంటే మంచి రేట్స్ లో వచ్చినాయి మేడం. ఇవన్నీ 750 పై రేంజ్ అండి. చీర అయినా ఖచ్చితంగా మీకు 6.5 6.30 ఆ సైజ్ వస్తుంది. బట్ ఇప్పుడు ఇది కూడా మనం ఏ సైజ్ తీసుకున్నాను, కేవలం 425 రూపాయలకి ఇస్తాం మేడం.
425.
ఇవి కలర్స్ అండి.
ఓకే, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి శారీ. కలర్ ని బట్టి డిజైన్, మనకి డిజైన్ అయితే సేమ్ ఉంటుంది, కలర్ ని బట్టి మనకి లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లూ కలర్, అది గ్రీన్, అది పింక్. ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఓన్లీ 425 రూపాయలు మేడం.
425. నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవి డోలా సిల్క్ అండి, మంచి క్వాలిటీ అండి.
ఓకే
లాస్ట్ టైం మనకి ఈ వీడియో చాలా సక్సెస్ వెళ్ళింది మేడం ఈ వీడియోకి. But stock అనేది చాలా తక్కువ ఉంది మేడం లాస్ట్ టైము.
okay, black and red colour.
సో ఇది మాత్రం స్టాక్ మళ్ళీ రీమేక్ వచ్చిందండి, రీస్టాక్ చేసామండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇది కూడా madam only one day stock madam.
One day నేనా?
ఎందుకంటే 150 200 చీరలు అమ్మాలంటే వన్ డేలో ఈజీగా అయిపోతుంది మేడం.
ఓకే
ఇవన్నీ మనం 1000కి 5 పెట్టాం మేడం.
ఓకే.
బట్ ఇప్పుడు కూడా సేమ్ 1000కి 5తో పెడతాం మేడం.
1000కి 5, 200 పడుతుంది అంతేగా.
ఎస్ మేడం, జనరల్లీ అందరూ మ్యారేజ్ పర్పస్ కి ఇవన్నీ బాగా తీసుకుంటున్నారు మేడం. సో ఇవన్నీ అన్ని బాగా ఫాస్ట్ సేల్స్ మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
Yes madam.
Only 200 అండి, 1000కి 5. సో 1000 రూపీస్ తీసుకోవాలి కొరియర్ అయితే. సింగిల్ అయితే షాప్ కు విజిట్ చేసినా సింగిల్ ఇస్తారు.
ఒకవేళ కొరియర్కి 3 శారీస్ అయినా ఇస్తున్నాం మేడం, అలా ఏం లేదు, 3 అయినా ఇస్తున్నాం.
చూసారా, 3 అయినా ఇస్తున్నారా?
ఎందుకంటే ఒకటే డిజైన్ 5 అంటే చాలా మంది కొద్దిగా బాధపడతారు ఒకేసారి తీసుకోవాలంటే.
అవును అవును.
సో నో ప్రాబ్లం అండి డియర్ వ్యూవర్స్, మీకు అన్ని 3 అయినా ఇస్తామండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి designer cotton madam, pure cotton sari, 10 పట్టి జెరీ గోల్డ్ అండి.
Okay,
ఇప్పుడు జెరీ గోల్డ్ అనేది చాలా మంది అడుగుతున్నారు మేడం. లాస్ట్ టైం ఇది కూడా స్టాక్ మాకు ఫాస్ట్ గా సేల్స్ అయిపోయినాయి. సో మళ్ళీ ఇవి మళ్ళీ రీస్టాక్ చేస్తాం మేడం. లాస్ట్ టైం వీడియోలో మనం 395 పెట్టాం మేడం.
ఓకే.
బట్ ఇది కూడా మనం ఇప్పుడు తగ్గించిస్తున్నాం మేడం.
ఎంత సార్?
ఇవి 1100 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3.
ఎస్ మేడం, ఇది పళ్ళు వస్తుంది మేడం, బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే,
ఒకసారి బ్లౌజ్ కూడా చెక్ చేద్దాం ఎలా వచ్చిందో.
అవునా? ఓకే,
ఎస్, చాలా బాగుంది బ్లౌజ్.
ప్లెయిన్ వచ్చి మనకి జరీ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది.
ఎస్ మేడం, ఎందుకంటే కంపెనీ బ్రాండ్ ఐటమ్స్ ఇస్తే మంచి మీకు లుక్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ కూడా ఇస్తాను madam.
Okay, 1100కి 3 sir?
Have a look madam. Yes madam, ఇది వచ్చి ఫస్ట్ కలర్ మేడం,
Okay ఓకే
ఇది వచ్చి second colour madam.
okay, different designs వస్తాయి కదా.
Yes, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మేడం, చాలా different. Third colour,
Okay,
fourth colour, fifth colour, ఇది వచ్చి sixth colour,
okay, mustard yellow.
seven colour, eight colour,
Okay, ఇలా ఉంటుందండి టోటల్ గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, మనం పిక్ లో చూడొచ్చు.
nine colour, 10th colour, 9 colour.
okay, Different designs ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
సో ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ మీ అందరికీ చాలా యూజ్ అవుతాయి. అందులోనూ చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. 1100కి 3 అండి.
Yes madam.
చాలా చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అమ్ముకునే వాళ్ళకి ఒకవేళ బండల్ బండల్ కావాలన్నా బండల్ బండల్ కూడా లభ్యంగా ఉంది. మొత్తం 20 పీస్ సెట్ వస్తుంది.
ఓకే.
సెట్ సెట్ తీసుకుంటే 1000కి 3 ఇస్తాను మేడం. బట్ ఏంటంటే సింగిల్ గా తీసుకోవాలంటే 3 శారీస్ తీసుకుంటే 1100కి 3 అండి.
ఓకే.
ఖచ్చితంగా దాని వల్ల రేట్ మాత్రం ఏమి తగ్గదండి.
బండిల్ తీసుకుంటే 1000కి 3 Okay, bundle rate.
1000కి 3 మేడం. అది bundle bundle rate.
Okay. Next ఏం సారీ సార్?
ఇది మంచి ఆన్లైన్ లో butterfly design is trending item అండి. బాగా బాగా ఫాస్ట్ సేల్స్ అవుతాయి మేడం ఇప్పుడు ఈ రీసెంట్ గా.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మంచి బ్రాండెడ్ కంపెనీలో వస్తుంది మేడం ఇవన్నీ. ఇవి ఒకసారి పళ్ళు కూడా మీకు చూపిస్తాను మేడం. ఇవన్నీ అంటే మనకి బాక్స్ ప్యాక్ లో వస్తుంది. ఒకవేళ బాక్స్ లేకపోతే 20 రూపీస్ ఇంకా తగ్గిద్ది. బట్ బాక్స్ ప్యాక్ అంటే కొద్దిగా 20 రూపీస్ ఎక్స్ట్రా అవుద్ది మేడం.
ఓకే.
ఈ ఐటమ్ అనేది చాలా సూపర్ హిట్ డిజైన్ అండి మార్కెట్ లో ఇప్పుడు.
బాగుంది.
లాస్ట్ టైం మనం 495 రూపాయలు పెట్టాం మేడం వీడియోలో. బట్ ఇప్పుడు ఏదైనా తీసుకున్నాం మేడం, ఓన్లీ 395కి ఇస్తున్నాం madam.
395.
Yes madam, 395కి.
Okay. Butterfly design వచ్చిందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి, చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ అంటే సూపర్ డిజైనర్ పీస్ అండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
అయితే వీటిలో కలర్స్ కూడా చూద్దాం ఏమేమి ఇచ్చారో. ఇది వచ్చి మెరూన్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చి green colour madam, coffee colour madam,
బాగుంది, ఇది చాలా బాగుంది.
sea green madam, navy blue, Rani, and last the most beautiful green colour, pista green madam.
Okay. Okay.
Pista green కాదండి, ఇది గోరింట colour, మెహందీ గ్రీన్ ఉంది madam, sorry.
Mehndi green వస్తుంది. Okay, 395 sir.
Yes madam.
Next ఏం సారీ సార్?
ఇది ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ లో డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. ఇప్పుడు వరకు మీరు ప్రింట్ చూసారండి, బట్ ఇప్పుడు కాటన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా బాగా నడుస్తుందండి.
బాగుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది. ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
Fabric cloth madam, స్మాల్ బుటీస్ ఇస్తాడు మేడం,
బుటీస్ కూడా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ.
వర్క్ వచ్చింది మేడం.
ఓకే, కనిపిస్తుంది.
ప్లస్ ఈ బార్డర్ కూడా వర్క్ వచ్చింది మేడం.
అవును, బోర్డర్ లో కూడా వర్క్ వచ్చింది.
పళ్ళు ఒకసారి చూద్దాం మేడం. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
చాలా బాగుంది సార్, డీసెంట్ గా ఉంటాయి శారీస్.
చాలా క్లాస్ లుక్ అండి. Specially teachers, ongoing job holders కంటే శారీ సూపర్ గా ఉంటుందండి.
బాగుంది.
ఇది పళ్ళు షోల్డర్ ఇస్తారు మేడం ఇట్లా.
ఓకే.
ఇవన్నీ మనకి మంచి ఎకనామికల్ రేంజ్ అండి. ఈ వర్క్ ప్యాచ్ వర్క్స్ వర్క్లు అంటే అన్ని 550 650 పైనే ఉండేదండి. బట్ ఇది కూడా మనకి కొద్దిగా డీసెంట్ రేట్ లోనే వచ్చింది మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇవి ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ జస్ట్ 495కి ఇస్తాను మేడం.
495.
Yes madam. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
Okay, blouse వస్తుందా? With blouse.
Yes madam.
Okay,
అయితే వీటిలో 10 కలర్స్ వస్తాయి మేడం. సో కలర్స్ కూడా చూద్దాం, బాగుంటాయి ఇవి కూడా. Yes madam.
495 rupees only. Okay, చాలా బాగుంది.
Fourth colour, fifth colour, Sixth colour,
Same design లోనే మనకి కలర్స్ వస్తాయండి.
seventh colour.
అయితే ఏంటంటే బోర్డర్ లో వర్క్ మాత్రం చేంజ్ అవుతుంది.
Yes madam.
సో డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. బాగుంది, ప్యాటర్న్ అంతా ఒకటే వస్తుంది. 495 rupees only.
Yes madam, చాలా రీజనబుల్ అండి 495 అంటే.
నెక్స్ట్ ఏ సారీ సార్?
ఇది కూడా మంచి డిజైనర్ శారీస్ అండి. చాలా మంచి వెయిట్లెస్ శారీస్ క్లాత్ వచ్చింది. లైట్ గా వర్క్ ఇచ్చారు చూడండి madam, have a close look.
అవును, Border లో అయితే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే Sequence కూడా.
Yes madam. Yes madam.
Sari design అయితే బాగుంది. ఓకే, మంచి కలర్, డార్క్ కలర్ వచ్చింది.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చి మంచి డిజైనర్ శారీస్ అండి.
బాగుంది సార్. ఓకే, ఏం ఈ క్లాత్ ఏమొస్తుంది సార్?
ప్యూర్ జార్జెట్ మేడం, జార్జెట్ వస్తుంది మేడం.
జార్జెట్ అయినా?
అయితే ఇవన్నీ లాస్ట్ వీక్ లో మనం 650లో అమ్మాం మేడం. బట్ ఇది కూడా మనం ఇప్పుడు మంచి రీజనబుల్ రేట్స్ కి ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, just only 395 madam.
ఓకే, ఇది బ్లౌజ్ 395 వచ్చిందా?
Yes madam, only 395 madam.
Okay
చాలా రీజనబుల్ రేంజ్ అండి. వీటిలో కలర్స్ చూద్దాం మేడం ఒకసారి. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఎస్ మేడం. ఇది వచ్చి third colour madam,
Blue, navy blue,
fourth colour,
dark green, bottle green, wine shade.
fifth colour. Cloth చాలా బాగుంటుందండి ఇది. Sixth colour,
Smooth గా ఉంది సార్ బాగా. అవును,
seventh colour, total 8 colours అండి.
grey colour బాగుంది.
ఏ సైజ్ తీసుకోండి madam, just only 395 madam.
395, చాలా బాగుంది. నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇది కూడా డిజైనర్ పట్టు శారీస్ మేడం.
ఓకే.
ఇవన్నీ అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటున్నాయి. ఇప్పుడు అన్ని లైట్ వెయిట్ శారీస్ అని బాగా అడుగుతున్నారు మేడం. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో.
ఓకే, మంచి ఎల్లో కలర్ కి చక్కగా సీ గ్రీన్ వచ్చిందండి. బాగుంది. టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
మనకి బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ మేడం ఇది.
ఓకే, జరీ వీవింగ్ వస్తుంది మిడిల్లో, అలాగే బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుంది.
ఎస్ మేడం.
ఇది బ్లౌజ్.
ఇవన్నీ ఏంటంటే మనకి 1000 నుంచి 1200 పైన రన్నింగ్ రేట్స్ అండి మార్కెట్ లో. ఇది కూడా మీకు హోల్సేల్ రేట్స్ ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీ తీసుకో madam, just only 795 madam.
795కే.
వీటిలో కూడా ఏంటంటే లిమిటెడ్ కలర్స్ ఇస్తాం madam, just only 4 colours.
Okay, green, pink,
ఇది వచ్చి second colour, third colour, ఇది వచ్చి fourth colour madam.
blue. Okay, 795.
So 795 madam.
Next ఏం సారీ సార్?
వీటిలో కలంకారీ డిజైన్స్ వచ్చినాయండి. ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో చూపెట్టేది ఫస్ట్ శారీ కలంకారీ డిజైన్.
కాటన్ లో కలంకారీ.
బట్ దీనిలో కలంకారీ, బాటిక్ అన్ని మిక్స్ ఐటమ్స్ వస్తాయి మేడం.
దీనిలో మిక్స్ ఐటమ్స్ వస్తుంది.
ఎస్ మేడం. అయితే ఇవన్నీ ఏంటంటే మనకి 4 నుంచి 4 పైన రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
బట్ ఇవన్నీ మీకు మిక్సింగ్ లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, 1000కి 3 మేడం.
1000కి 3 వస్తాయా?
Yes madam.
Okay,
ఇది వచ్చి కలంకారీ బొమ్మలు వచ్చి పళ్ళు కూడా కలంకారీ ఇస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది ఇలా. ఓకే
ఇవన్నీ మనకి బాగా సేల్స్, బాగా హెవీ రెస్పాన్స్ ఉంది. సో అమ్ముకునే వాళ్ళకి ఇవన్నీ మనకు చాలా రీజనబుల్ గా ఇస్తాం మేడం.
ఓకే,
జస్ట్ ఓన్లీ 1000కి 3 మేడం.
1000కి 3 బాగుంది.
వీటిలో కలర్స్ చూడండి. ఇప్పుడు ఇది బాటిక్ స్టైల్ వచ్చింది మేడం.
ఓకే, ఇది డిఫరెంట్ గా వచ్చింది,
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
బాగుంది ఇది కూడా.
బాటిక్లో ఇంకో డిజైన్ వచ్చింది మేడం.
టెంపుల్ డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం.
చాలా బాగున్నాయి శారీస్. 1000కి 3 శారీస్ అండి.
ఇదిగోండి, ఇది కూడా Kalamkari madam.
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, different colours, different designs. Okay, కలంకారీలో.
ఇది కూడా కలంకారీలో వచ్చింది మేడం. క్లాత్ చాలా బాగుంటుందండి, ఇది ప్రీమియం క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఓకే, సో ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుందండి. డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. 1000కి 3, 1000కి 3.
1000కి 3 madam.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఓకే, కొరియర్ ఉంది కదా సార్?
ఎస్ మేడం, శారీస్ కొరియర్ మాత్రం కంపల్సరీగా చేస్తాం.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి.
ఓకేనా? హోల్సేల్ కావాలంటే పీడిఎఫ్ పంపిస్తామండి మీకు మొత్తం క్యాటలాగ్స్ ఏమేమి కావాలో.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కి మనకి హెవీ రెస్పాన్స్ వస్తుంది ఈ పట్టు శారీస్ కి.
ఓకే,
చాలా super sari madam,
బాగుంది.
first class sari madam.
Okay,
అయితే ఈ శారీస్కి ఏంటంటే మనం టోటల్ ఇలా లుక్ వస్తుంది మేడం. లుక్ వచ్చి మనకి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాను మేడం.
ఓకే,
లాస్ట్ టైం కన్నా ఈ బ్లౌజెస్ మనకి ఇంకా హెవీ క్వాలిటీస్ ఇస్తాం మేడం. ఇవన్నీ మనం 3000 నుంచి 3000 అయినా అమ్మిన ఐటమ్స్, బట్ ఇప్పుడు ఇవి కూడా రేట్ తగ్గించిస్తున్నాం మేడం.
ఎంత సార్?
1850 మేడం కేవలం. ఎస్ మేడం, 1850.
1850కి.
అయితే వీటిలో కలర్స్ డిజైన్ షేర్ చేస్తున్నాం మేడం.
ఓకే,
వచ్చేసి second colour madam.
Okay, blouse work అయితే డిజైన్ చేంజ్ అవుతుంది కదా.
Yes madam.
Okay, sari design కూడా చేంజ్ అవుతుంది. ఇది బాక్స్ డిజైన్ వచ్చింది కదా మనకి, Flower design వస్తుంది.
Yes madam.
ఓకే
ఇది కాంట్రాస్ట్ ఇచ్చారు మేడం స్పెషల్ గా.
ఓకే, బ్లౌజ్ అయితే దీనికి కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఎస్ మేడం.
ఇది ఒక కలర్. సో వీటిలో మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. పట్టు శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, సో వచ్చేసింది. మీకు పట్టు శారీస్ బాగా యూజ్ అవుతాయి. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, ఓన్లీ 1850 రూపీస్. వీటిలో మనం కలర్స్ అయితే చూస్తున్నాము.
ఇది కొత్త కలర్ అండి, మార్కెట్లో వచ్చిందండి, లేటెస్ట్ కలర్,
బ్లూ కలర్ వచ్చింది. ఓకే,
పింక్ కలర్ అండి. అయితే నేను మీ త్వరగా వస్తేనే స్టాక్ ఉంటుందండి, ఎందుకంటే ఏ టైం అయినా సరే స్టాక్ ఎక్కువ లభ్యం ఉండట్లా.
ఓకే, మనం పెట్టిన 1 or 2 days ఏనండి, తర్వాత స్టాక్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎక్కువ సేల్ ఉంటుంది కదా, షాప్ అయితే విజిట్ చేయండి.
ఎస్ మేడం,
అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. పెట్టిన వెంటనే నోటిఫికేషన్ మీకు రావాలి అంటే చిన్న బెల్ ఉంటుందండి పక్కన, బెల్ టచ్ చేస్తే ఆల్ అని కనిపిస్తుంది. ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే రీచ్ అవుతుంది అనమాట. వెంటనే చూడొచ్చు, ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. మంచి శారీస్ చూసి తీసుకోవచ్చు చక్కగా. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి.
చాలా కలర్స్ వచ్చినాయండి.
సో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలర్స్. షాప్ అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. టోటల్ శారీస్ చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఎస్ మేడం, బస్ చాలా వచ్చిందండి.
ఓన్లీ 1850 అండి. మనకి బ్లౌజ్ కి అయితే వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది అనమాట.
ఇది ఓపెన్ శారీ పీస్ అండి.
మనం ఓపెన్ చేసిన శారీ అండి ఇది. ఓకే, ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇవన్నీ కలర్స్ అండి, చాలా కలర్స్ అయితే వచ్చాయి. స్టాక్ అయితే ఉంది.
సిమెంట్ కలర్ అండి, ఇప్పుడు కొత్తగా వచ్చిందండి.
ఓకే, ఇది ఒక కలరు.
సో లాస్ట్ టైం కి శారీస్కి ఏంటంటే కొత్త కొత్త కలర్స్ ఇన్వెన్షన్స్ అవుతున్నాయి. ఇప్పటి వరకు మనం చూడలేని కలర్స్ కూడా దీంట్లో వస్తుంటాయి అనమాట.
ఓకే, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి.
సో ఏ శారీ తీసుకోండి madam, just only 1850 madam.
Okay.